ఐబొమ్మ రవికి డేటా చోరీ చేసినందుకు దాని శిక్ష పడాల్సిందే. ఇటు బెట్టింగ్ యాప్ ప్రమోషన్ చేసినట్టయితే దానికి శిక్ష పడాల్సిందే. పైరసీ చేసినందుకు దానికి కూడా శిక్ష పడాల్సిందే. డేటా చోరీ ఏమో డ్రైవింగ్ సీట్ లో కూసుంది, బెట్టింగ్ యాప్ ప్రమోషన్ ఏమో ప్యాసింజర్ సీట్ లో కూసుంది. ఇక ఏదైతే పైరసీ సినిమాలు అని అంటున్నారో అదేమో తీర పోయి డిక్కీలో దాసుకుంది. రావణాసురుడు క్యారెక్టర్ దగ్గర నుంచి మొదలు పెడితే గంధపు చెక్కల స్మగ్లర్ వరకు ఇట్లా చాలా మంది క్రిమినల్స్ ని గ్లోరిఫై చేసింది. పెళ్ళైన ఆడ మనిషిని బలవంతంగా ఎత్తుకపోయిన రావణాసురుడు సినిమా ఇండస్ట్రీలో కొంతమందికి హీరో, ఆయన అంటే మహా ఇష్టం. అక్కడి నుంచి ఒక పోలీస్ ఆఫీసర్ ఉన్న స్విమ్మింగ్ పూల్ లా గంధపు చెక్కల స్మగ్లర్ ఉచ్చ పోస్తే ఎలివేషన్ షాట్ అది. ప్రకాష్ రాజు, రానా దగ్గుబాటి, విజయ్ దేవరకొండ వీళ్ళ ముగ్గురు కూడా బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేశారు కదా. మరి వీళ్ళపైన కేసులు ఏమైనాయి? వీళ్ళపైన ఏం యాక్షన్ తీసుకున్నారు? వీళ్ళ ముగ్గురుతో పాటు చాలా మంది ఇన్ఫ్లుయెన్సర్లు నెలలు నెలలు ఓకే ప్రమోషన్ల మీద ప్రమోషన్లు, ప్రమోషన్ల మీద ప్రమోషన్లు చేసి జనాలతోని ఆ యాప్లని డౌన్లోడ్ చేపించి ఆడిపిచ్చి జనాల పైసలు ప్రాణాలు పోగొట్టిన తర్వాత కూడా వాళ్ళందరూ బయట తిరుగుతుర్రు ఆరామ్సే. ఎవరి మీద ఏ యాక్షన్ కనబడతలేదు. ఆ డౌన్లోడ్ చేపించిన బెట్టింగ్ యాప్లు అన్నీ కూడా చైనా వాళ్ళ యాప్లు. మరి ఆ యాప్లన్నీ డౌన్లోడ్ చేసుకున్నప్పుడు వీళ్ళ డేటా అంతటి పోతుంది కదా, ఇది కూడా డేటా చోరీయే కదా. మరి ఎవరైతే ఈ బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసారో వాళ్ళందరి మీద డేటా చోరీ కేసు వేసిండ్రా? వేసిండ్రా వేయలేదా? ఒకవేళ వేస్తే యాక్షన్ ఏడ కనబడుతుంది? మరి వేయకపోతే ఎందుకు వేయలేదు? కేవలం ఇండివిజువల్సే కాదు, అలాంటి ఒక ఓటీటీ ప్లాట్ఫామ్ కూడా కొన్ని షోస్ చేసినప్పుడు ఆ షోస్కి డైరెక్ట్ స్పాన్సర్షిప్ కింద కొన్ని బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేయడం జరిగింది. వాళ్ళు ఉన్న యాంకర్లు, సెలబ్రిటీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా దాన్ని ప్రమోట్ చేసిండ్రు. మరి వాళ్ళపైన పైన ఏం యాక్షన్ తీసుకున్నారు? ఇట్లా క్రైమ్ ని మీరు గ్లామరస్ చెయ్యుండ్రి, క్రిమినల్స్ నేమో హీరోలను చెయ్యుండ్రి, దాని సైడ్ ఎఫెక్ట్ కింద పుట్టుకొచ్చేటోళ్ళే ఈ ఐబొమ్మ రవి లాంటి క్రిమినల్స్. ఒక సినిమా రిలీజ్ అయ్యేటప్పుడేమో మీరే ప్రేక్షక దేవుళ్ళు, మీరొచ్చి సినిమా చూస్తేనే మేము బతుకుతున్నాము అని చెప్పేసి సినిమా చూడుండ్రి సినిమా చూడుండ్రి అని బ్రతిమలాడుకుంటారు. ఇలాంటి సిచ్యువేషన్స్ వచ్చినప్పుడేమో మిమ్మల్ని ఎవరు బలవంత పెడుతుర్రు థియేటర్లకు వచ్చి సినిమాలు చూడమని అని అంటారు. దీన్ని కదా హిపోక్రసీ అనేది. సినిమా ఇండస్ట్రీలో డ్రగ్స్ కేసు ఏడదాకా వచ్చింది, ఏమైంది, ఎంతవరకు యాక్షన్ తీసుకున్నారు అని అడుగుతున్నారు. సజ్జనర్ గారు, మీరు చెప్పాల్సిన బాధ్యత 100% ఉంది. ఎందుకంటే మీరు చూడండి, ఐబొమ్మ రవిది ఏ వీడియో ఉన్నా కూడా ఆ వీడియో కింద చూడండి, ప్రతి ఒక్కరు అడుగుతున్న ప్రశ్నలు ఇవే.